ఈ రోజుతో మా ప్రయాణం స్టార్ట్ అయ్యి 9 సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈరోజు మా ఎంగేజ్మెంట్ డే. ఈరోజు నేను రవ్వతో బొబ్బట్లు చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిలో ఒక పించు సాల్ట్, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని గోధుమ పిండినంతా వాటర్తో తడుపుకొని, తడుపుకున్న గోధుమ పిండిని ఒక బౌల్లో వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. ఈ లోపల ఇంకో ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని వేయించుకొని పక్కన పెట్టుకొని, ఇంకో ప్యాన్లో 1.5 కప్పు బెల్లము, 1.5 కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా కరిగించుకొని వేయించుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకొని రవ్వను ఉడకనిచ్చి మెత్తగా కలుపుకొని ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. వాటర్లో నానబెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని పిండంతా కలుపుకున్నాను. బాగా కలిపిన పిండిని కొంచెం తీసుకొని ఉండలుగా చేసి పెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకొని ప్లాస్టిక్ కవర్ పైన నూనె వేసుకొని బొబ్బట్లలాగా ఇలా తిక్కుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యితో అటు ఇటు కాల్చుకున్నానండి.